అందరికీ నమస్కారం. చేవెళ్లలో నిన్న జరిగినటువంటి బస్సు ప్రమాదం కేవలం బస్సు డ్రైవర్లు చేసినటువంటి తప్పిదం మాత్రమే కాదు, ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం కూడా అందులో ఉంది. ఒక్కసారి ఆ ప్రమాదంలో చనిపోయినటువంటి కుటుంబ సభ్యుల ఆవేదన ఒకసారి ఈ రాజకీయ నాయకులు కళ్ళు పెట్టి చూడండి, మనసు పెట్టి చూడండి. నిన్న జరిగినటువంటి బస్సు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు ఆడపిల్లలు పాపం వాళ్ళ అక్క పెళ్లి కోసం ఇంటికొచ్చి వాళ్ళ అక్క పెళ్లి చూసి ఆ సంతోషంతో తిరిగి హైదరాబాద్ బయలుదేరారు. వాళ్ళు చదువు నిమిత్తం హైదరాబాద్లో ఉంటున్నారు కాబట్టి అక్కడికి బయలుదేరారు. ట్రైన్లో వెళ్లాల్సిన ఆ ముగ్గురు ఆడపిల్లలు ట్రైన్ మిస్ కావడంతో ఈ బస్సు ఎక్కారు. అది కూడా డ్రైవర్ వెనక సీట్లో కూర్చున్నారంట వాళ్ళు. ఈ ప్రమాదం జరిగి ఆ టిప్పర్లో ఉన్నటువంటి కంకరంతా వీళ్ళ మీద పడటంతో ఆ ముగ్గురు ఆడపిల్లలు ఊపిరాడక చనిపోయారు. ఊపిరాడక. ఒకసారి ఆ తండ్రి వేదన్నే, ఆ తల్లి వేదన్నే రాజకీయ నాయకులు కళ్ళతోని మనసుతోని చూడండి. అప్పుడన్నా బాధ్యతగా పని చేయాలని చెప్పి మీకు అనిపిస్తుందేమో. అంతేకాదు, 10 ఏళ్ల వయసు ఉన్నటువంటి ఒక చిన్న పిల్లల్ని తీసుకుని వెళ్తున్నటువంటి ఒక తల్లి ఆ పిల్ల ప్రాణాలను కాపాడడానికి చేతిలోనే అలాగా కౌగులించుకుంటూ ఉండిపోయింది. ఆ టిప్పర్లోంచి వచ్చినటువంటి కంకరలో కూరుకుపోయి తల్లి ఆ చిన్నపిల్ల చనిపోవటం జరిగింది. ఇలా ఒక్కొక్కరిదే ఒక్కొక్క కథ. నిన్న జరిగినటువంటి బస్సు ప్రమాదంలో ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం కూడా ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని సరి చేసుకోవడానికి ప్రభుత్వాలు చేసేటటువంటి పని ఏంటి? ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఆ బాధిత కుటుంబాలు ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళకి నష్టపరిహారం అందజేసి వాళ్ళ కన్నీళ్లు తుడుస్తున్నారు వాళ్ళు. అంతే, అంతకుమించి చేసేదేమీ లేదు. ఈ బస్సు ప్రయాణిస్తున్నటువంటి రోడ్డు వచ్చేసి ఒక జాతీయ రహదారి NH 163. ఒకసారి ఆ జాతీయ రహదారిని గూగుల్ మ్యాప్లో మీరే సెర్చ్ చేసి చూడండి. దాని పరిస్థితి ఏ విధంగా ఉన్నదో మీకే స్పష్టంగా అర్థమవుతుంది. మహా అయితే 12 అడుగులు వెడల్పు ఉంటుంది. ఆ రోడ్డు మీద నిత్యం రద్దీగా ఉంటుంది. హెవీ వెహికల్స్ తిరిగితే, ఇటువంటి టిప్పర్లు, ఆర్టీసీ బస్సులు ఇవన్నీ తిరిగితే అటువంటి రోడ్ని 4 వే చేయాల్సినటువంటి రోడ్డుని చేయకోకుండా ప్రభుత్వాలు సాగదీత వల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. ఆ రోడ్డు మీద ఎదురెదురుగా వెహికల్స్ వెళ్తూ ఉంటే కనుక మధ్యలో పెద్ద గ్యాప్ ఏమి ఉండదు. మహా అయితే ఒక అడుగు 2 అడుగులో గ్యాప్ ఉంటుంది. ఏ డ్రైవర్ అన్నా, అటు నుంచి వచ్చే డ్రైవర్ అన్నా ఇటు నుంచి వచ్చే డ్రైవర్ అన్నా జస్ట్ ఆ మార్జిన్ దాటి, మధ్యలో మార్జిన్ ఉంటుంది కదా, అది దాటి ఇందులోకి ఎక్కాడంటే కనుక ప్రమాద స్థాయి ఈ రీతిలోనే ఉంటుంది. మళ్ళీ ఆ రోడ్డు ఏమి చిన్న చిన్న వెహికల్స్ తిరిగే రోడ్డు ఏం కదా, అన్ని హెవీ వెహికల్స్ తిరిగే రోడ్డే. నిత్యం ఎప్పుడూ ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంటుందంట ఆ రోడ్లో. అటువంటి రోడ్లో ప్రమాద స్థాయిని తగ్గించడానికి ప్రభుత్వాలు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి? ఆ రోడ్ని ఖచ్చితంగా ఎక్స్టెన్షన్ చేయాలి. ఇటువంటి NH జాతీయ రహదారులు మన దేశంలో, మన రాష్ట్రాల్లో చాలా ఉన్నాయి.
12 అడుగులు వెడల్పు ఉంటాయి. ఎదురెదురుగా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఈ హెవీ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, చిన్న చిన్న వెహికల్స్ కూడా కాదు. ఇటువంటి ప్రమాదాలు జరిగి చాలా చోట్ల చాలా మంది బలైపోతున్నారు. ఈ న్యూస్ ఇంత హైలైట్ అవడానికి గల కారణం ఏంటంటే ఎక్కువ మంది చనిపోవడం. అది కూడా ఒక ట్రక్లో ఉన్నటువంటి కంకర వచ్చి ఈ బస్సులో పడడం వల్ల ఊపిరాడక చనిపోవటం వల్ల ఎక్కువ మంది చనిపోయారు కదా, అందుకని ఇంత పెద్ద న్యూస్ అయింది. అదే ఏ ముగ్గురో నలుగురో యాక్సిడెంట్ వల్ల చనిపోతే కనుక ఇదే రోడ్లో న్యూస్ పేపర్లో ఎక్కడో అట్టడుగున ఈ న్యూస్ ఉంటుంది. అప్పుడు ప్రమాదం జరిగింది అని చెప్పి ఎవరో మాట్లాడుకోము కూడా, ఆ ముగ్గురు ప్రాణాల గురించి కూడా మాట్లాడుకోము మనం. అప్పుడు మనం సీరియస్గా తీసుకుంది ఇటువంటి రోడ్ల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు కూడా బయటకు వచ్చి గొడవ పెట్టరు. దాదాపుగా 2018 నుంచి 2024 మధ్యన 444 ప్రమాదాలు జరిగితే 184 మంది దాకా ఆ రోడ్లో చనిపోయారంట అప్పట్లో. బట్ ఇప్పుడు ప్రజెంట్ లెక్కల ప్రకారం ఎంతమంది చనిపోయి ఉంటారో మీ అంచనాకి వదిలేస్తున్నాను. జాతీయ రహదారులని పేర్లు పెట్టకండి ఫస్ట్. ఆ రోడ్లు చూస్తేనేమో ఇరుకు సందుల్లో ఉంటే వాటికి జాతీయ రహదారులని పేర్లు పెట్టేస్తారు మన రాజకీయ నాయకులు. వాటి మీద ఈ టిప్పర్లో లేకపోతే ఈ ఆర్టీసీ డ్రైవర్లు భయో భయం అంతా స్పీడ్ కొట్టుకుపోతారు. ప్రమాదాలు జరిగితే అమాయకులైనటువంటి ఇటువంటి ప్రజలు వాళ్ళ కుటుంబాలు ఏడుస్తూ కూర్చుంటారు. వారికి నష్టపరిహారం అందజేయటం ప్రభుత్వం యొక్క లక్ష్యం, వాళ్ళ బాధ్యత అది. కానీ ప్రభుత్వాలు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు ఎప్పుడు బాధ్యత తీసుకోవాలి? ప్రమాదం జరిగిన తర్వాత నష్టపరిహారం ఇవ్వటంలో బాధ్యత తీసుకోవటం కాదు, అటువంటి ప్రమాదాలు జరగకోకుండా ఆ రోడ్లని విస్తరించడంలో బాధ్యత తీసుకోవాలి. ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ జాతీయ రహదారి పరిస్థితి అదే విధంగా ఏడ్చింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఈవెన్ మొన్న అసెంబ్లీలో ఈ రోడ్డు గురించి డిస్కషన్ కూడా జరిగింది. అయినప్పటికీ ఈ రోడ్డు విస్తరించడంలో ఎటువంటి మూమెంట్ కనిపించలేదు. నిజంగా ప్రభుత్వాలు బాధ్యతాయుతంగా పనిచేసి ఈ రోడ్డుని 4 లైన్ల రోడ్డు కింద మార్చి ఉండుంటే కనుక ఈ ప్రమాదం జరుగుదునా అని చెప్పి నేను రాజకీయ నాయకులను క్వశ్చన్ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటీవల ఒక రోడ్డు గుంతలమయంగా ఉందని చెప్పి కొంతమంది యువత సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేస్తే ఆ వీడియోలు వైరల్ అయితే అప్పుడు ప్రభుత్వాలు స్పందించాయి, ఆ రోడ్డును మరమ్మతులు చేశాయి. అంటే ఒక రోడ్డు దుస్థితి దారుణంగా ఉందని చెప్పి స్థానికులు గొడవ చేస్తేనో లేకపోతే వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడితే కానీ ప్రభుత్వాలు స్పందించట్లేదు. నిర్లక్ష్యం కాదు ఇది, ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం కాదా? రాష్ట్రంలో ఏ రోడ్డు పరిస్థితి ఎంతలా ఉంది, ప్రమాదాల తీవ్రత ఎక్కువ ఎక్కడ జరుగుతుంది, ఆ ప్రమాదాలను ఏ విధంగా అరికట్టాలి, ఆ రోడ్ని ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం ఉందా లేదా అన్న బాధ్యత ఎవరు తీసుకోవాలి? ప్రభుత్వాలే కదా, తీసుకోవట్లేదు. ఇటువంటి విషయాల్లో ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరించటం వల్లే ఇటువంటి ప్రమాదాలు జరిగి అమాయకులు బలైపోతున్నారు.